సాధారణంగా చిన్నపిల్లలను ఎత్తుకెళ్లే కిడ్నాపర్ అంటే అందరికీ భయమే. తనను ఎక్కడికి ఎత్తుకెళ్తున్నాడో, తన తల్లిదండ్రులకు దూరం చేస్తున్నాడని చిన్నపిల్లలు భయపడితే తమ పిల్లాడిని ఏం చేస్తాడో, ఎవరికైనా అమ్మేస్తాడో లేక చంపేస్తాడో అని తల్లిదండ్రులు భయపడుతూ ఉంటారు. ఇక చిన్నపిల్లల్ని ఎవరు ఎత్తుకున్నా, ఎంత లాలించి ఆడించినా అమ్మ కనబడగానే పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మ ప్రేమ అలాంటిది. అయితే ఈ పసి పిల్లవాడు మాత్రం తల్లిదండ్రులను కాదని కిడ్నాపర్ చెంతనే ఉండేందుకు ఇష్టపడ్డాడు. చివరికి తల్లిదండ్రులకు ఇచ్చేందుకు ప్రయత్నించగా ఏడుపు అందుకున్నాడు. ఇక ఆ పిల్లాన్ని తల్లిదండ్రులకి ఇచ్చే సమయంలో ఆ కిడ్నాపర్ కూడా కంటతడి పెట్టుకోవడం గమనార్హం. ఇంతకీ ఏం జరిగిందంటే, రాజస్థాన్లో జరిగిన ఈ సంఘటన తీవ్ర ఆసక్తికరంగా మారింది. ఉత్తరప్రదేశ్కు చెందిన తనూజ్ చాహర్ అనే వ్యక్తి రిజర్వ్ పోలీస్ బెటాలియన్కు చెందిన హెడ్ కానిస్టేబుల్గా పనిచేసేవాడు. ఓ కేసు విషయంలో తనూజ్ చాహర్ సస్పెండ్ అయ్యాడు. ఈ క్రమంలోనే రాజస్థాన్కు చెందిన పృథ్వీ అనే నెలల చంటి బిడ్డను ఎత్తుకెళ్లి కిడ్నాప్ చేశాడు. ఆ తర్వాత పోలీస్గా పనిచేసిన అనుభవంతో ఎవరికీ దొరకకుండా ఆ పిల్లాన్ని పట్టుకుని వేర్వేరు ప్రాంతాల్లో తిరిగాడు. పైగా సెల్ ఫోన్ కూడా వాడకపోవడంతో పృథ్వీ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. అయితే పోలీసులు ముమ్మరంగా గాలింపు చేపట్టడంతో ఎట్టకేలకు పద్నాలుగు నెలల తర్వాత దొరికాడు. ఆ క్రమంలోనే పృథ్వీని తనూజ్ చాహర్ నుంచి విడదీసేందుకు ప్రయత్నించగా ఆ బాలుడు అందుకు నిరాకరించాడు. తల్లిదండ్రులకు అప్పగిస్తామని చెప్పినా ఆ బుడ్డోడు మాత్రం తాను కిడ్నాపర్ తనూజ్ చాహర్ వద్దే ఉంటానని మొండికేశాడు. అది చూసి పోలీసులతో పాటు తల్లిదండ్రులు అవాక్కయ్యారు. ఊహ తెలియని వయసులో తనను ఎత్తుకెళ్లి ఏడాదికి పైగా చూసుకున్న కిడ్నాపర్ను వదిలిపెట్టేందుకు పృథ్వీకి మనసు రాలేదు. ఇక అమ్మా నాన్న వద్దకు వెళ్లేందుకు కూడా మొండికేశాడు. చివరకు పోలీసులు బలవంతంగా తనూజ్ చాహర్ నుంచి విడదీసి పృథ్వీని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించగా ఏడుపు మొదలు పెట్టాడు. ఇక పృథ్వీని తల్లిదండ్రులకు అప్పగించే సమయంలో అతన్ని కిడ్నాప్ చేసిన తనూజ్ చాహర్ కూడా కంటతడి పెట్టుకోవడం అక్కడ ఉన్న వారిని భావోద్వేగానికి గురిచేసింది. ఇక ఈ బాలుణ్ణి ఎత్తుకెళ్లిన తనూజ్ చాహర్ తనను ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేందుకు గడ్డం పెంచుతూ, షేవింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు వేషాలు మార్చేవాడు. పృథ్వీని వెతుకుతున్న పోలీసులు తల్లిదండ్రులను పద్నాలుగు నెలల పాటు ముప్పు తిప్పలు పెట్టాడు. ఈ క్రమంలోనే ఇటీవల అతడిని అలీఘర్లో అరెస్ట్ చేసి జైపూర్ స్టేషన్ కు తీసుకొచ్చారు. అయితే చివరికి తనూజ్ చాహర్ ఈ చిన్న పిల్లాన్ని ఎత్తుకెళ్లడానికి గల కారణాన్ని పోలీసులు గుర్తించారు. పృథ్వీ తల్లి పూనం చౌదరిని తనతో వచ్చేయాలని తనూజ్ చాహర్ గతంలో ఒత్తిడి చేశాడని, అందుకు ఆమె నిరాకరించిందని పోలీసులు తెలిపారు. దీంతో ఆమెపై కోపం పెంచుకున్న తనూజ్ చాహర్ ఆమె బిడ్డను కిడ్నాప్ చేసినట్లు పేర్కొన్నారు. పృథ్వీని తల్లిదండ్రులకు అప్పగించిన తర్వాత తనూజ్ చాహర్ను అరెస్ట్ చేసి పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు.